మంత్రులు నిమ్మల రామానాయుడు గారితో చర్చించడం జరిగింది. సుమారు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఏదైతే శ్రీనివాసపురం మండిపల్లి నాగిరెడ్డి రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్ కు నీళ్లు వస్తే ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వచ్చు. అలాగే అడవిపల్లి ప్రాజెక్ట్ ఏదైతే పీలేరు నియోజకవర్గంలో ఉందో దానికి కూడా నీళ్లు ఇవ్వచ్చు. కాబట్టి రాబోయే ఒకటిన్నర నెలలోనే ఇది టెండర్ పిలిపించేదానికి మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. అది మంచి శుభ పరిణామం అని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఇంకోటి, నిన్న రబీకి ఇప్పుడు ఏవైతే కరువు మండలాలు ప్రకటించినారో చాలా బాధాకరం. ఈ కరువు మండలాల వల్ల ప్రజలకు ఎంత డబ్బు వస్తుందో నాకు తెలియదు, కానీ చాలా మందికి నైతికంగా వాళ్ళు ఆ ఉత్సాహాన్ని కోల్పోయినారు. ఎందుకంటే మా కరువు మండలాల్లో మా మా మండలాలు లేవని చెప్తున్నారు. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో ఒక మండలం కూడా ఇక్కడ కరువు మండలంగా ప్రకటించలేదు. అదే కడప జిల్లాలో ఉత్తమ మైదుకూరు నియోజకవర్గంలో ఒకే నియోజకవర్గంలో ఐదు మండలాలు ప్రకటించినారు. ఇది ఏ బేసిస్ మీద జరిగిందో మాకు తెలియదు. దీని గురించి కలెక్టర్ గారు అలాగే గౌరవ మంత్రివర్యులు పైన ఉన్నతాధికారులతో మాట్లాడి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గానికి దక్కని గౌరవం మా రాయచోటికి దక్కింది. C C unit, critical care unit ఏదైతే ఉందో గత నలభై సంవత్సరాల నుంచి రాయచోటి నియోజకవర్గంలో ఒక పడక నుంచి నూరు పడకల హాస్పిటల్ ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మా ఆరోగ్య శాఖ మంత్రి గారి నాయకత్వంలో ఆయన ఇచ్చిన చొరవ వల్ల సుమారు ఇరవై రెండు కోట్ల రూపాయలతో యాభై బెడెడ్ సిసి యూనిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి సభాముఖంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే రాయచోట్లో ఎక్కడా లేని విధంగా రెండు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఆరున్నర నెలల నుంచి ఈ రాయచోటి ప్రాంతంలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే నేనైతే నా ఆధ్వర్యంలో ఎనిమిదిన్నర లక్షల రూపాయలతో ఫ్రీగా ఐదు రూపాయలు కూడా తీసుకోకుండా అన్నా క్యాంటీన్ లో భోజనం పెడుతున్నాం. ఈ ఇది గమనించవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే ఏదైతే సదరన్ సర్టిఫికేట్ విషయంలో చాలా మంది మాట్లాడుతున్నారు, మేము ఒకటే కోరుకుంటున్నాం సార్, ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్ కావాలంటే ఈరోజు కావలి, గూడూరు ఎక్కడెక్కడ వస్తున్నారు కాబట్టి దయచేసి ఈ డిజేబుల్డ్ వాళ్ళకి at least radius fifty kilometres వరకు వేస్తే చాలా మటుకు మంచి జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. జూలై నుంచి ఇప్పుడు వరకు పెండింగ్ ఉన్నాయి. రెండు రోజుల ముందే కలెక్టర్ గారితో సమీక్ష ఏర్పాటు చేసుకుని ఆ పాత బిల్లులు క్లియర్ చేస్తే తప్పకుండా ఇక్కడ ఉండే లోకల్ గా ఎవరైతే ఉంటారో వాళ్ళను మేము అడుక్కొని ఇంకా కావాలంటే ఒక నాలుగు నెలలు ఫ్రీగా తోలించుకుని అప్పుడు బిల్లులు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పెండింగ్ బిల్లులు కూడా ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా మంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, అన్నమయ్య జిల్లా కేంద్రంగా గత ప్రభుత్వం రాయచోటిని ప్రకటిస్తే ఎక్కడ ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టిన పాపాన్ని పోలేదు. ఆ రోజు శాంక్షన్ అయిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శాంక్షన్ అయిన ఏవైతే పాత పాలిటెక్నిక్ కాలేజు, మహిళా కళాశాలలు ఏవైతే ఉన్నాయో దానిలోనే ఈరోజు కలెక్టరేట్ అయితేనే, ఎస్పీ ఆఫీస్ అయితేనే ఇవన్నీ పెట్టుకొని నడుపుకుంటున్నాం.
నుంచి ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నాయి. రెండు రోజుల ముందే కలెక్టర్ గారితో సమీక్ష ఏర్పాటు చేసుకుని ఆ పాత బిల్లులు క్లియర్ చేస్తే తప్పకుండా ఇక్కడ ఉండే లోకల్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళను మేము అడుక్కొని ఇంకా కావాలంటే ఒక నాలుగు నెలలు ఫ్రీగా తోలించుకుని అప్పుడు బిల్లులు చేసుకునే పరిస్థితి ఉంటుంది.
కాబట్టి తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రాయచోటికి తెచ్చుకోవాలి. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు క్రీడల శాఖ అలాగే మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా ఉన్నాను కాబట్టి కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
కాబట్టి ఆ పెండింగ్ బిల్లులు కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ రాయచోటి చుట్టుపక్కల సరౌండింగ్స్ లో బైపాస్ ఏరియాలో మీరు స్థలం కేటాయిస్తే తప్పకుండా స్టేడియం, బస్ స్టాండ్ కొత్తది నిర్మించేదానికి కూడా అధికారులు మా డిపార్ట్మెంట్ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వచ్చే వారం రోజుల్లోనే మాకు అలాట్మెంట్ చేసిన సైట్ అలాట్ చేస్తే తప్పకుండా ఆ సైట్ లో మేము శాంక్షన్ చేయించేదానికి చర్యలు తీసుకుంటున్నాం.
ముఖ్యంగా మా మంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, అన్నమయ్య జిల్లా కేంద్రంగా గత ప్రభుత్వం రాయచోటిని ప్రకటిస్తే ఎక్కడ ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టిన పాపాన్ని పోలేదు. ఆ రోజు శాంక్షన్ అయిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శాంక్షన్ అయిన ఏవైతే పాత పాలిటెక్నిక్ కాలేజు, మహిళా కళాశాలలు ఏవైతే ఉన్నాయో దానిలోనే ఈరోజు కలెక్టరేట్ అయితేనే, ఎస్పీ ఆఫీస్ అయితే ఇవన్నీ పెట్టుకొని నడుపుకుంటున్నాం.
అలాగే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రాయచోటికి తెచ్చుకోవాలి.
కాబట్టి తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలు పారిశ్రామిక వాడ పెడతామని చెప్పడం జరిగింది.
కాబట్టి ముఖ్యంగా ఈ రోజు క్రీడల శాఖ అలాగే మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా ఉన్నాను కాబట్టి కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
దాని విషయంలో ఆల్రెడీ ఇప్పుడు ఏడు వందల ఎకరాలు చూడడం జరిగింది. కాబట్టి రాయచోటి చుట్టుపక్కల ప్రాంతంలోనే సిప్పాల లేకంటే చిత్తూరు రోడ్లో ఏడు వందల ఎకరాల్లో పారిశ్రామిక వాడ ఎస్ఈజెడ్ నిర్మించేదానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా.
ఇక్కడ రాయచోటి చుట్టుపక్కల సరౌండింగ్స్ లో బైపాస్ ఏరియాలో మీరు స్థలం కేటాయిస్తే తప్పకుండా స్టేడియం, బస్ స్టాండ్ కొత్తది నిర్మించేదానికి కూడా అధికారులు మా డిపార్ట్మెంట్ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వచ్చే వారం రోజుల్లోనే మాకు అలాట్మెంట్ చేసిన సైట్ అలాట్ చేస్తే తప్పకుండా ఆ సైట్ లో మేము శాంక్షన్ చేయించేదానికి చర్యలు తీసుకుంటున్నాం.
అలాగే జిల్లాకు ఏవైతే వనరులు వసతులు కావాలో అవన్నీ కల్పించేదానికి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ భూములు కేటాయిస్తే తప్పకుండా మంచి జరుగుతుంది. దానిలో భాగంగానే ఎన్సీసీ ఏదైతే అకాడమీ అకాడమీ ఉంటాయో ఇప్పుడు కడపలో ఉంది, తిరుపతిలో ఉంది, దానికి పదమూడు ఎకరాలు కేటాయిస్తే తప్పకుండా రాయచోట్లో ఎన్సీసీ అకాడమీ అది కూడా పోర్ట్ఫోలియో నా దగ్గరే ఉంది కాబట్టి తప్పకుండా రాయచోట్లో పెడతామని తెలియజేసుకుంటున్నా.
అలాగే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పారిశ్రామిక వాడ పెడతామని చెప్పడం జరిగింది. దాని విషయంలో ఆల్రెడీ ఇప్పుడు ఏడు వందల ఎకరాలు చూడడం జరిగింది. కాబట్టి రాయచోటి చుట్టుపక్కల ప్రాంతంలోనే సిప్పాల లేకంటే చిత్తూరు రోడ్లో ఏడు వందల ఎకరాల్లో పారిశ్రామిక వాడ ఎస్ఈజెడ్ నిర్మించేదానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా.
అలాగే ముఖ్యంగా గత ప్రభుత్వాల్లో భూములు ఉన్నా కూడా భూములు ఇరవై లక్షలతో కొని హౌసింగ్ ప్లాట్ చేసి ఆ రోజు వైసీపీ నాయకులు లాభపడితే ఈ రోజు కలెక్టర్ గారిని నేను ఒకటే అడుగుతున్నా, హౌసింగ్ బరియల్ గ్రౌండ్ ఈ రెండు విషయాల్లో మీరు ముందే చెప్పినట్టు కింద నుంచి ఫైల్ మూవ్ కావాలి కాబట్టి తప్పకుండా ఈ ఎవరైతే మహానుభావులు వీఆర్ఓలు ఉన్నారో వాళ్ళకి మనం పూజ చేసుకొని ఒక రోజు తప్పకుండా వాళ్ళ ద్వారా ఏ ఏ గ్రామాల్లో బరియల్ గ్రౌండ్ ఖచ్చితంగా గ్రామానికి సంబంధించిన బరియల్ గ్రౌండ్, అలాగే హౌసింగ్ స్కీమ్ సంబంధించిన ఆ ఇండ్లు ఏర్పాటు చేసేదానికి కూడా, స్థలాలు ఏర్పాటు చేసేదానికి కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా.
అలాగే జిల్లాకు ఏవైతే వనరులు వసతులు కావాలో అవన్నీ కల్పించేదానికి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ భూములు కేటాయిస్తే తప్పకుండా మంచి జరుగుతుంది. దానిలో భాగంగానే ఎన్సీసీ ఏదైతే అకాడమీ అకాడమీ ఉంటాయో ఇప్పుడు కడపలో ఉంది, తిరుపతిలో ఉంది, దానికి పదమూడు ఎకరాలు కేటాయిస్తే తప్పకుండా రాయచోట్లో ఎన్సీసీ అకాడమీ అది కూడా పోర్ట్ఫోలియో నా దగ్గరే ఉంది కాబట్టి తప్పకుండా రాయచోట్లో పెడతామని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా గత ప్రభుత్వాల్లో భూములు ఉన్నా కూడా భూములు ఇరవై లక్షలతో కొని హౌసింగ్ ప్లాట్ చేసి ఆ రోజు వైసీపీ నాయకులు లాభపడితే ఈ రోజు కలెక్టర్ గారిని నేను ఒకటే అడుగుతున్నా, హౌసింగ్, బరియల్ గ్రౌండ్ ఈ రెండు విషయాల్లో మీరు ముందే చెప్పినట్టు కింద నుంచి ఫైల్ మూవ్ కావాలి కాబట్టి తప్పకుండా ఈ ఎవరైతే మహానుభావులు వీఆర్ఓలు ఉన్నారో వాళ్ళకి మనం పూజ చేసుకొని ఒక రోజు తప్పకుండా వాళ్ళ ద్వారా ఏ ఏ గ్రామాల్లో బరియల్ గ్రౌండ్ ఖచ్చితంగా గ్రామానికి సంబంధించిన బరియల్ గ్రౌండ్, అలాగే హౌసింగ్ స్కీమ్ సంబంధించిన ఆ ఇండ్లు ఏర్పాటు చేసేదానికి కూడా స్థలాలు ఏర్పాటు చేయొచ్చు.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో జగనన్న కాలనీ అని చెప్పి రాయచోటి నుంచి చిత్తూరు రోడ్లు సర్వేపల్లి మండలంలో ఎక్కడా లేని విధంగా ఒక మెగా హౌసింగ్ ప్రాజెక్ట్ జగన్ పేరుతో ఏర్పాటు చేయడం జరిగింది. పేరుకు మాత్రమే ఆరు వేల మంది లబ్ధిదారులు చెప్పుకుంటున్నారు. కలెక్టర్ గారు ఆదేశిస్తే తప్పకుండా మన అధికారులు అక్కడ పర్యటించి సుమారుగా రెండు వేల ఐదు మంది రెండు వేల ఐదు వందల ప్లాట్లు ఖాళీ ఉన్నాయి. తప్పకుండా అక్కడ మౌలిక వసతులు మనం కల్పిస్తే రాయచోటి మున్సిపాలిటీకి సంబంధించిన ముప్పై మూడు వార్డులలో ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళందరికీ మనం అక్కడ అకామిడేట్ చేసేదానికి కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా.
కొత్త స్థలాలు చూడాల్సిన పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఈ ఫైల్ కూడా ముందుకు తీసుకోపోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో జగనన్న కాలనీ అని చెప్పి రాయచోటి నుంచి చిత్తూరు రోడ్లో సర్వేపల్లి మండలం.
అలాగే హెచ్ఎన్ఎస్ విషయంలో ఇప్పుడు ఎస్సీ